అన్న మన తాను ఇప్పుడు ఈ వారం మనకు ధరలు ఎంత నుంచి ఉన్నాయి రైతులకు చెప్పండి. మనకైతే ఏమేమి దూడు ఉన్నాయి రైతులకు చెప్పండి అన్న.
అన్న మన తన HF ఉంది, cross HF ఉంది, Jersey plus H F mixing విధంగా ఉంది, క్రాస్ జెర్సీ ఉంది మన దగ్గర.
ఓకే, HF okay ఓకే ఓకే
మన దాన మొన్నటి వరకు అయితేనేమో ఇప్పుడు మంగళవారం నుంచి నిన్నటి వరకు అయితేనేమో తొమ్మిది ఆవులు ఉన్నాయి.
ఓకే
మళ్ళీ నిన్న ఈ రోజు పొద్దున్న ఒక లోడ్ దిగింది.
అవును.
ఈ రోజు విధంగా మినిమం ఆరు ఏడు లీటర్ల నుంచి పన్నెండు పదమూడు లీటర్ ఇచ్చే వరకు ఉన్నాయి.
ఓకే,
పుట్టిన పన్నెండు పదమూడు లీటర్ల పాలు అయితే ఇయ్యి మెయింటెనెన్స్ చేసిన పన్నెండు పదమూడు లీటర్ల పాలు
మెయింటెనెన్స్ చేస్తూనే ఇస్తాయి. అదే చాలా మనకు ఈ వారం వచ్చేసి ఇప్పుడు ఎనిమిది ఆవులు వచ్చాయి కదా?
తొమ్మిది ఆవులు వచ్చింది.
తొమ్మిదా? ఓకే, ఈ ధరలు ఎంత నుంచి ఉన్నాయో రైతులకు చెప్పు.
మన దాన ఇప్పుడు డెబ్బై ఐదు వేల నుంచి నేను తొంభై డెబ్బై ఐదు వేల నుంచి తొంభై ఐదు లక్షల మధ్యలో అటు ఇటు అట్లా అన్న.
డెబ్బై ఐదు వేలు. ఓకే ఓకే, మనకి చూడొచ్చు. అండ్ మనకి ఇప్పుడు పాలిచ్చే ఆవులు ఉన్నాయి, సూడావులు ఉన్నాయి.
పాలిచ్చే ఆవులు ఐదు ఏడు ఆవులు ఉన్నాయన్న.
ఓకే, సూడావులు
సూడి ఆవులు ఒక ఐదు ఆవులు ఉంటాయన్న.
ఐదు ఆవులు. ఓకే, పాలిచ్చే ఆవులు వచ్చి రెండు పూట్ల మూడు పూట్ల పాలు చెక్ చేసుకోవచ్చా?
ఐదు నాలుగు ఉంటాయి. ఎన్ని ఇప్పుడు ఇప్పుడు రేపు మంగళవారం తెల్లారితే మాకు మన తన మంగళవారం రోజు ఏముంటుంది, మార్కెట్ ఉంటుంది.
ఓకే, అవును
మనం ఏం చేస్తాము, సోమవారం రోజు సాయంత్రం అంటే పాలు తీయం.
అవును
ఒకవేళ చెక్ చేసుకోవాలన్నా మనం ఇప్పుడే వీడియో పెడుతున్నాం కాబట్టి బుధవారం శుక్రవారం రోజు గురువారం వరకు ఉంటాయి, శుక్రవారం శనివారం వరకు ఉంటాయి.
అవునవును అవును
పాలు ఇచ్చేది హండ్రెడ్ పర్సెంట్ మేము తీసుకోవాలనుకున్నాము అయితే ఎవరన్నా కావాలనుకుంటారో వాళ్ళు డైరెక్ట్ వచ్చి ఒక రెండు పూటలు వచ్చి నా తన రూమ్ మీటింగ్ ఉంది ఉండడానికి మనం హోటల్కి వెళ్ళి ఫుడ్ కావాలంటే హోటల్కి వెళ్ళి ఫుడ్ తెప్పిస్తాము, తినడం పాలు చెక్ చేసుకొని తీసుకోపోవచ్చు.
అవును. ఓకే, తీసుకెళ్ళిపోవచ్చు. ఓకే, ఈ ఈ బ్రీడ్ కథ చెప్పాను, ఇది బాగుంది.
ఇది జెర్సీ అన్న HF అండ్ జెర్సీ క్రాస్, ఇది ఆ రెండు మిక్సింగ్ ఉంది.
అంటే రెండు మిక్సింగ్ ఉందా?
ఈ తెలుగు వాళ్ళు ఏమంటారు, బ్లాక్ కలర్ వైట్ ఉంది అనుకో HF అంటారు, జెర్సీ క్రాస్ ఇది, HF and Jersey cross ఇది డెలివరీ అయింది అన్నది.
ఓకే, ఇప్పుడు అవును HF అంటారు. అవును అవును. okay, ఇప్పుడు ఇది డెలివరీ అయిందన్న? ఓకే, ఎన్ని ఎన్ని రోజులు అవుతుందన్న?
ఇది డెలివరీ అయ్యి వారం వన్ వీక్ అవుతుందన్న.
One week. Okay, ఇప్పుడు మా వన్ వీక్ నుండి మంచి పాలు కావచ్చు కదా?
పాలైనా ఇది మనకు అయితే పొద్దుగాల పది సాయంత్రం పది లీటర్లు ఎవరినైనా లైవ్లో పిండుకొని తీసుకోమం.
ఎంతవరకు ఇస్తుందన్న పాలు?
ఇప్పుడు ఇక్కడ వచ్చి
ఇప్పుడు ఇక్కడ వచ్చి కొంచెం చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడండి మనకైతే. అండ్ మనకి ఇది ఇప్పుడు రైతులకు వాడే రేట్ చెప్పాను ఒక మాట.
దీన్ని లక్ష పదివేలు చెప్తున్నామన్నా.
ఫైనల్ రేట్
వన్ లాక్ లోపల అటు ఇటు వస్తుంది అన్న.
లక్ష లోపల, లక్ష లోపల నైంటీ ఫైవ్ నైంటీ ఫైవ్కి అయితే ఇస్తారంట సార్.
నైంటీ ఫైవ్కి ఇస్తాను.
మనకి చూడొచ్చు. మనకైతే పూటకు వచ్చేసి రైతులకు ఎంతవరకు తీయొచ్చు అన్న పాలు?
ఇప్పుడు పిండుతున్నాము ప్రజెంట్ పది పది లీటర్లు డ్రాప్ తగ్గకుండా వండుకోమను,
ఓకే, ఇప్పుడు పది పది లీటర్ అయితే వండుకొని తీసుకోమంటున్నాం.
డ్రాప్ తగ్గకుండా వండుకోమను.
ఓకే, చూడొచ్చు, ఒక డ్రాప్ లేకుండా పాలు మొత్తం తీసేస్తారు అంటారు మనకైతే చూడొచ్చు. ఇది నైంటీ ఫైవ్ వరకు అయితే వస్తాయంట మనకైతే. ఈ ఒక చెప్పనా మళ్ళీ ఇది ఇది జెర్సా?
అది ఏంది ఫోర్ డేస్ అవుతుంది అన్న అయినది.
ఓకే,
ఇప్పుడు ఆరు ఆరున్నర ఇస్తుంది అన్న పాలు.
ఇది ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. దీని పొడుగు నరాలు చూడండి, జబర్దస్త్ ఉన్నాయి అనమాట మనకైతే. ఆరు ఆరున్నర అంటే ఇంకా పెరగచ్చా అనేది?
ఎనిమిది ఎనిమిదిన్నర ఇస్తుంది. కానీ ఇప్పుడు అయితే ప్రజెంట్గా మన దగ్గర ఇస్తున్నదే చెప్పాలి మనం, ఆరు ఆరున్నర ఇస్తుంది అట్లా.
ఓకే, అవును అవును. ఇది ఇప్పుడు డెలివరీ అయింది కానీ ఇది దీని దూడ ఏం దూడ?
దీన్ని ఆరుదూడ అన్న, దీన్ని ఆరుదూడ కోడిదూడ, సారీ కోడిదూడ
ఆరు దూడ. ఇది మనకి కోడి దూడ అని అంటే ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
కడలేసింది అన్న. ఇది థర్డ్ లాక్టేషన్ అనేది.
ఇది థర్డ్ లాక్ విషయం.
అవునన్న.
ఓకే, చూడొచ్చు, థర్డ్ లాక్ విషయం అంటే ఇది ఎంతవరకు ఇస్తున్నా సార్ మనకి రైతుల వారికి?
రేట్ అంటున్నావు పాలట్న్నావు అన్న?
రైతు అంటే రేటు
రేట్ అయితే ఎనభై తొమ్మిది వేలు చెప్తానన్నా, ఎనభై వేలకి ఇస్తాను దీన్ని.
ఎనభై వేలకి. ఓకే, జెర్సీ అన్న ఇది?
డెబ్బై ఎనిమిది వరకు గిడంగా వస్తుంది లాస్ట్.
జెర్సీ కదా ఇది?
జెర్సీ అనేది.
ఓకే, ఎంకాల అట్టర్ చూడొస్తుంది మనకైతే. పొడుగు నారలు చూడండి, ఎంకాల చూడండి జబర్దస్త్ ఉంది. శనకాట్ కూడా బాగుంది మనకైతే. అండ్ చూడొచ్చు. అండ్ ఈ విధంగా ఉంది. మళ్ళీ ఈ ఒక టైప్ అన్న ఈనాడు అనుకుంది ఇది చూడొచ్చు.
ఇది తినడానికి ఉందన్న ఇది. అవునన్న, సెకండ్ లాక్టివేషన్ ఇది.
ఈనాడు అనుకుందంటే సెకండ్ లాక్ వచ్చిందంట మనకైతే. ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది కా కడలు వేస్తుందన్న ఇప్పుడు.
ఇప్పుడు ఆరు అంటే ఆరు పళ్ళ మీద కలర్లు వేస్తుందంట.
కడలు వేస్తుంది, ఆరు పనులు అయిపోయింది, కడలు వేస్తుంది ఇది.
ఇది ఎంతవరకు అంటే ఈనాక ఇది డెలివరీ చేయమని చెప్పండి అన్న ఇది.
అవునన్న. ఇది delivery two three days delivery అవుతాను ఇది.
ఓకే, ఇది ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అయితే మొత్తం అయిపోయింది మనకైతే చూడొచ్చు. ఇది కొంచెం టైట్ చేసేస్తే డెలివరీ అయిపోతారు అనమాట మనకైతే. అండ్ కింద చూడు, అండ్ ముంగలు చూపిస్తారండి. హై పొడి చూడండి, శనకాట్ చూడండి, ఆ శనకాట్ కూడా బాగుంది. ముంగలు అయిపోయింది, ముంగలు చూస్తారు కదా. నెక్స్ట్ కొత్త చెప్పనా ఇది ఇదేం బ్రీడ్ అన్న?
అన్న ఈ సెకండ్ లాక్టివేషన్ అనేది HF క్రాస్ అనేది.
ఓకే, HF cross ఆరు పళ్ళతో ఉంది.
second lactation ఆరు పనులతో ఉంది అనేది. అవునన్న.
ఓకే, మనకి ఇది డెలివరీ అయిపోయిందా?
అడ్రస్ చూడండి ఒకసారి అన్న. డెలివరీ టైం ఇంకో ఫైవ్ డేస్ పడుతుంది.
ఫైవ్ డేస్, ఫైవ్ డేస్ అయితే అవుతుందంట. శనకాట్ చూడండి, అండ్ శనకాట్ సైజ్ జబర్దస్త్ ఉంది అనమాట మనకైతే. అండ్ చూపించారండి. ఇక ఇదేంటంటే లోడింగ్లో పొద్దుగాలు వచ్చినాయి కాబట్టి మనకు ఎన్ని వందల కిలోమీటర్లు అన్నా? ఏడు వందల?
ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది,
ఓకే, చూడొచ్చు. మనకైతే ఐదు వందల యాభై కిలోమీటర్లు అయితే అవుతుందండి మనకైతే.
యాభై
కొంచెం ముందర చూడండి, ఒక ఇది HF క్రాస్ అన్న.
HF క్రాస్ అన్న.
ఓకే, చూడొచ్చు. ఇది ఇప్పుడు డెలివరీ అయితే అవుతానా?
సెకండ్ లాక్టివేషన్ అనేది
సెకండ్ లాక్ చూడొచ్చు. అండ్ ఇది రైతులకు ఎంత వరకు వస్తుందా ధర?
ఇది ఒకటి పది చెప్తాను మన, లక్ష ఐదు వేలకి ఇస్తాను,
లక్ష ఐదు వేలు చెప్తే ఫైనల్ రేట్ చెప్పండి నాకు.
లక్ష వరకు వస్తాను.
లక్ష వరకు. ఓకే, పూటకి.
పది పన్నెండు ఇస్తాను టైంకి ఇది.
ఓకే, ఇది మనకి ఇది ఇది చూడొచ్చు. ఇదేం బ్రీడ్ అన్న?
ఇది సాయివాల్ అన్నది.
సైవల్.
అవునన్న.
ఓకే, సైవల్ బ్రీడ్ అంటే మనకైతే చూడొచ్చు. ఇది మనకు ఎంగల్ అట్టర్ చూడండి. ఈ బ్రీడ్ మనకు తక్కువ శాతం వస్తాయి కానీ మనకి ఇది ఎంతవరకు ఇస్తాయని పాలు పూటకి?
పది లీటర్ ఇస్తాను అన్న టైంకి, పది లీటర్ ఇస్తాను.
పూటకి పది లీటర్. ఓకే, ముంగల కూడా వచ్చింది మనకైతే. ఇది మనకు ఇప్పుడు డెలివరీ అయితే రెండు అవుతా ఆరు వందలతో ఉంది.
సెకండ్ లాక్టివేషన్ ఆరు వందలతో ఉందన్న.
పొడుగు చూడండి ఫ్రెండ్స్, మనకైతే పొడుగు నరాలు చూడండి. హై పొడుగు చూడండి. అండ్ సన్కట్ మాత్రం జబర్దస్త్ ఉంది అన్నమాట మనకైతే. చూడండి సన్కట్ చూడండి. ఇది ఎంతవరకు చెప్తారా ధర?
దీనికి నైంటీ ఫైవ్ అవుతుంది అన్న, eighty five eighty ఫైవ్కి ఇస్తాను.
Ninety five final rate, ఎనభై ఐదు వేలకి ఇస్తావు.
అవునన్న.
ఓకే, చూడొచ్చు. ఇక్కడ ఫ్రెండ్స్ మనకి చిన్న రైతులకు కూడా ఇది కూడా చూద్దాము. కానీ ఇదేం బ్రీడ్ అన్న?
ఇది HF క్రాస్ అన్నది.
ఇది కూడా HF క్రాస్.
అవునన్న.
సో ఇది ఆరు పళ్ళతో ఉందా ఫ్రెండ్స్?
అవునన్న.
ఇక్కడ చూసారు కదా మనకైతే ముంగల ముంగల చూడండి, HF క్రాస్ అంట మనకైతే. ఇది మనకు ఎంతవరకు వచ్చా మన రైతుల వరకు?
ఇప్పుడు ప్రజెంట్ అయ్యిందన్న తొమ్మిది తొమ్మిది లీటర్ పాలు రెడీగా ఉన్నాను దీని దగ్గర.
అంటే ఎన్ని రోజులు అవుతుందన్న ఇది?
ఫైవ్ డేస్ అవుతుందన్న.
Five days five days అవుతుందంట ఈయనైతే మనకి చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఇంకా లెటర్ చూడండి, సన్కట్ మాత్రం జబర్దస్త్ ఉంది అన్నమాట మనకైతే. అండ్ మనకి ఇక్కడ చూపిస్తారండి, పొడుగు నరాలు చూడండి.
చూడారు. అంటే ప్రజెంట్ మనకి ఇది ఎంతవరకు ఎత్తుకొచ్చినా గట్టిగా పికప్ పెడితే?
ఇప్పుడు తొమ్మిది తొమ్మిది ఇస్తుంది, ఫైవ్ డేస్ అవుతుంది.
ఓకే,
ఇప్పుడు పికప్ అనేది మన చేతిలో ఉంటుంది, పికప్ దాని చేతిలో ఏముండదు.
మన చేతులు ఉంటా. అవును అవునవును
అది పెడితే ఇస్తుంది, పెట్టకపోతే ఇయ్యదు.
అవును అంతే.
పికప్ అనేది మన చేతుల్లో, దాని చేతులు పశువు దగ్గర ఎంత పికప్ అనేది ఏముండదు.
అవును అవును
నువ్వు దాన పెడితే ఎక్కువ ఇస్తుంది, దాన పెట్టకపోతే తక్కువ ఇస్తుంది.
తక్కువ ఇస్తారు
మినిమం మంచి మెయింటెనెన్స్ చేసినప్పుడు పదకొండు పన్నెండు లీటర్ పాలు ఇస్తా టైం అది.
ఇది. ఓకే ఫ్రెండ్స్, రైతులకు ఏం రేట్ చెప్తారా?
ఇప్పుడు ప్రజెంట్ ఐదే తొమ్మిది తొమ్మిది ఇస్తుంది సార్. ఇది లక్ష ఐదు వేలు చెప్తున్నా, నైంటీ ఫైవ్కి ఇస్తాను. ఇది
నా తొంభై ఐదు వేలు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, బ్రీడ్ అనమాట మనకైతే HF రాసి అనమాట. అట్లా చూడండి. ఓకే అన్న, ఇదేం బ్రీడ్ అన్న?
ఇది జెర్సీ అన్న, ప్యూర్ జెర్సీ, నాటు ప్లస్ జెర్సీ క్రాస్.
ఇది లోకల్ ఉన్నట్టుందన్న మొత్తం.
ఇది
ఓకే, మనకు అంటే రెండు మిక్సింగ్ ఉంది.
రెండు మిక్సింగ్ ఉంది అన్నది.
ఓకే, మనకి ఇది లోకల్ లేకపోతే?
లోకల్ అన్ని పశువుని చూసి అర్థం కావచ్చు ఆటోమేటిక్గా. దొల్లులో తిరిగి మేసిన పశువు అది.
అవునాను, నాకు అట్లా కనిపిస్తుంది మనకైతే ఇది.
అవును, ప్రజెంట్గా పాలు ఫైవ్ డేస్ అయింది.
ఓకే, ఆరు చూడండి.
చూడు ఆడదోడు ఉంది.
ఓకే,
పాలు అయితే ఆరున్నర నుంచి ఏడు లీటర్ల మధ్యలో పాలు ఇస్తుంది అన్నది.
ఇది ఆరున్నర నుంచి ఏడు మధ్యలో అయితే పాలిస్తుంటారు మనకి చూడొచ్చు.
అవునన్న,
మనకి ఇది మనకి ఇది ఫైవ్ డేస్ అవుతుంది. దీని కూడా ఆరు చూడండి.
ఆడదోడు ఉందన్న.
కొంచెం ముంగలు చూపి
అవునన్న, ఇది దొల్లులో తిరిగి మేస్తుంది అన్నది, లోకల్ ఇది.
అదే లోకల్ డిఫరెన్స్ ఎక్కడ గడ్డలు కానీ ఎక్కడైనా గడ్డల సైడ్ కానీ గుట్టల సైడ్ కానీ మనకి ఎక్కడైనా వేస్తాయి అనమాట మనకైతే యాభై చూడొచ్చు.
అవునన్న,
ఇది మనకు రైతులకు ఏం ధర చెప్తారన్న?
ఇది సెవెంటీ ఫైవ్ చెప్తున్నా, సెవెంటీకి ఇస్తాను అది.
డెబ్బై ఐదు వేలకి
అరవై ఎనిమిది వేలకి ఇస్తా ఫైనల్ రేట్.
ఫైనల్ రేటు. కొంచెం చూడొచ్చు, ఈ విధంగా అవుతుంది మనకి. లాస్ట్ ఒక చెప్పనా?
ఇది HF క్రాస్ అనేది.
H F cross. Okay
ఇది ఆవు బోడి ఉన్నంత మాత్రాన ప్యూర్ HF అనేది అయిపోదు.
ఓకే
ఆవు బోడి ఉన్న దాంట్లో మళ్ళీ ప్లస్ క్రాసులు ఉంటాయి.
ఓకే H F cross.
ఇది HF క్రాస్. ఇది తినడానికి ఉంది, ఒక టెన్ డేస్ టైం పడుతుంది దీనికి.
ఓకే ఫ్రెండ్స్, పొడుగు నరాలు జబర్దస్త్ అంట మనకైతే చూడొచ్చు. పొడుగు నరాలు చూడండి, ఇక పొడుగు నరాలు చూడండి. శనకట్ మాత్రం జబర్దస్త్ ముంగలు అయిపోయి రైతులకు. ఓకే, ఇది హెచ్ఎఫ్, ఇది క్రాస్ అన్న?
HF cross
okay, మనకి ఇంకా అట్లా చూడొచ్చు. అంటే డెలివరీ అయిపోయింది అది ఫ్రెండ్స్.
డెలివరీకి ఉందన్న, టెన్ డేస్ టైం ఉంది.
ఇది చూస్తారు కదా, ఇది మనకు మొత్తం నిండిపోతుంది అనమాట మనకైతే. ఇది అయితే నిండిపోయిన తర్వాత డెలివరీ అయితే అయిపోతుంది అనమాట మనకైతే. ఇది మనకు ఎంతవరకు ఎక్కువచ్చినా దీని డేటా పాలు?
మనకు రైతు అయితే పన్నెండు లీటర్ అయిపోయింది.
ఓకే, పిండలేం.
మనం పిండలేం పిండలేం నీకు పన్నెండు ఇస్తుంది, ఇది పది ఇస్తుంది.
ఓకే ఓకే,
పుట్టి మాటలు చెప్పాలంటే చెప్పలేము. ఈనినాకనే చెప్తాము. మన మా అందాజ మీద అయితే మేము ఎనిమిది తొమ్మిది లీటర్ పాలు వింటాం.
అంటే అందాడ ఎంత?
ఎనిమిది తొమ్మిది లీటర్ పది వరకు వినగలుగుతాం. అట్లా
ఓకే, మనకి చూడొచ్చు, మన చేతులతో మెయింటెనెన్స్ ఎంత గట్టి చేసి అన్ని పాలు వేసుకోవచ్చు మనకైతే చూడొచ్చు.
అట్లా
అండ్ మనకైతే ఇది HF క్రాస్ అంటే మనకి రైతులకు చెప్పడం ధర ఇది?
ఇది నైంటీ ఫైవ్ చెప్తున్నాను దీనికి, ఎయిటీ ఫైవ్కి ఇస్తాను దీన్ని.
ఓకే, ఎయిటీ ఫైవ్కి ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట.
ఓకే, ఇగో ఇది జెర్సీ అండ్ HF క్రాస్, ఇది రెండు మిక్సింగ్ ఉంది.
అది చూడొచ్చు, అంటే రెండు మిక్సింగ్ ఉంది. Okay
Colour black and white.
Okay
Udder చూసుకోండి. ఈరోజు మార్నింగ్ ఎండింది, ఏంది పొద్దున్న ఎండింది, పాలు తీసేసినాము.
పోతుంది. ఓకే, అంటే ఇప్పుడు పొద్దుగాల పాలు తీసేసిరా అయినా చాలా టైట్ ఉంది కానీ ఇది.
పొద్దున పాలు తీసినాము, ఏంది టైట్ ఉందంటే పొద్దుగా ఏమైతుంది తెలుసా, ఆవు ఈని నింబడే ఉన్న కాడికి పాలు తీసేయద్దు, కాల్షియం అనేది డౌన్ అయిపోతుంది.
ఓకే, అంటే క్యాష్ అండ్ డౌన్ అవుతుందా? అదే
కాల్షియం డౌన్ అయినాక ఏమో తినకపోవడము, నీళ్ళు తాకపోవడము, ఆవుకు జ్వరం రావడం అట్లానే జరుగుతుంది.
అదే
ఎప్పుడైనా ఆవుకు పన్నెండు గంటలు, ఇప్పుడు మనం ఎయిట్ అవర్స్కి ఒకసారి పాలు తీసాం అనుకో, అదే ఒక్కసారి తీయకుండా రెండు సార్లు అనేది పాలు అనేది తీయాలి.
అదే అదే
ఇప్పుడు పొద్దుగల పెద్ద సగం తీసినాం, చిన్న సగం పాలు ఉన్నది దాని దగ్గర.
అంటే ఈనిన తర్వాత మనకు ఏ టైంలో పాలు తీయాలని ఒక మాట
అట్లా పొద్దు పొద్దున్న తీయాలి, ఒక ఫైవ్ అవర్స్ అన్న దాన్ని గ్యాప్ ఇవ్వాలి.
జాపియాలి.
ఎందుకంటే ఆవు కట్టినాక మనం కొన్ని రోజులు గ్యాప్ అనేది ఇచ్చి పెడతాం పాలు విండకుండా.
అవును అవును
అదేమైతే ఒకటేసారి తీసాక దాని బాడీలో ఏం లేకుండా మనకు మోషన్స్ పెట్టి మోషన్స్ పెట్టి ఫ్రీ లో అయిపోతామో పశువు అట్లా అయిపోతుంది.
అవును ఓకే. అంటే
ఏమన్నా టూ టైమ్స్ పాలు తీయాలి ఏం దానికి.
ఓకే, అంటే మన రైతులది ఏమన్నా సరిగ్గా మెయింటెనెన్స్ ఉండదు ఒక మాట.
పది లీటర్ ఈజీగా ఉంటుంది. మెయింటెనెన్స్ లేకపోతే ఇప్పుడు ఒక రైతు తనది పోతే పది ఇస్తుంది, ఒక రైతు పోతే ఎనిమిది ఇస్తుంది, ఒక రైతు పోతే మూడు గిడంగా ఇస్తుంది.
అవును
అవునా కదా? వాయన రైతుల చేతిలో బట్టే ఉంటుంది మెయింటెనెన్స్, మన చేతిలో అయితే ఏముండదు. అవునా కదా?
అవును
ఇప్పుడు నార్మల్గా మెయింటెనెన్స్ చేసేవాడు ఏముంటది, అంత అనుకున్న ఓనర్ అదృష్టం బట్టి నార్మల్గా చేసినా వాడు పది లీటర్ ఇస్తుంది, పన్నెండు లీటర్ ఇస్తుంది.
అవును
ఓనర్ తను బంగారం పెట్టినా పావుసేరు పాలు.
అవును చూడొచ్చు.
అట్లా అదృష్టం ఉండాలి పశువు అంటే,
మనకి ఇప్పుడు మనకి ఇది పికప్ అయితే మనకైతే పది లేదా పదకొండు మధ్యలో పెట్టుకోవచ్చు.
అంతే.
ఓకే, మనకి దీని దూడేం దూడు ఉందన్న?
కోటి తోటి ఉంది అంతే,
కోరుతుంది. ఇప్పుడు మనకి రైతులకు పడే రేటు చెప్పండి అన్న, ఎన్ని పాల తోట ఉంది? ఆరు పాల తోట ఉందా?
ఆరు పండ్లతో ఉంది అన్నది.
ఫ్రెండ్స్ చూడొచ్చు, నాకు చూపిస్తారా? ఈ ఆరు పళ్ళతో అయితే ఉందన్నమాట మనకైతే. ఇది మనకు ఎంతవరకు చెప్తారన్న మన రైతులకి
అన్న దీనికి లక్ష ఐదు వేలు చెప్తున్నాను, తొంభై ఐదు వేలకి ఇస్తాను.
ఫైనల్ రేటు?
అది
తొంభై ఐదు వేలకి. అంటే దూరంకి కొందరు రైతులు వస్తారు కానీ వాళ్ళకి రెండు ఒక
ఇంకో రెండు వేలు తగ్గుతుంది అనుకో. ఇప్పుడు మనం ఐదు వేలు తీసుకు మార్జిన్ తీసుకుంటానా, ఒక రెండు వేలు తీసుకుని ఇస్తాం, మూడు వేలు తీసుకున్నాం. మినిమం ఒక పశువు తన రెండు వేలు నాలుగు వేలు అనేది కామన్ అన్న.
ఓకే, మీరు కూడా అంత దూరం అంటే ఎన్ని వందల కిలోమీటర్ల నుంచి వస్తాయన్నా?
ఎందుకంటే ఇప్పుడు మేము బేరం చేసే వాళ్ళు ఏంటంటే మేము ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్ల నుంచి వస్తుంది.
ఓకే,
ఇప్పుడు దగ్గర two hundred one hundred kilometre దూరాన్ని ఇంత మంచావ మనకు దొరకదు ఎవరిదానా.
దొరకదు.
మంచావ అనేది రైతు ఎవరు అమ్మరు.
అవును అవును
బిజినెస్ చేసేవాడు అయితేనే రెడీ అయినా తీసుకొస్తాడు.
అవును
ఇంకోటి రెడీ అయ్యిందంటే బిజినెస్ చేసేవాడు ఎట్లా అంటే వాడిని మంచిగా ఉండాలనే చేస్తాడు వాడు.
అవునవును
వాని చేతిలోకి వచ్చినా ఖరాబ్ అయితే వాడేం చేయలేడు, ఎవరేం నువ్వేం చేయలేవు, నేనేం చేయలేను.
అదే మనకి ఇది ఎక్కడ నుండి వచ్చారు ఈ బ్రీడ్?
అట్లా మనకు మహారాష్ట్రకి వెళ్ళి వస్తాను.
మహారాష్ట్ర నుండి. ఓకే, అంటే ఒకటే సంత నుంచి వచ్చా?
మనం ఎప్పుడు మహారాష్ట్రకి వెళ్ళే తీసుకొస్తాం. మనం
అదే ఒకటే సంత నుంచి వచ్చా మనకి రకరకాల సంతలు.
మనం రైతులతోనే ఉంటాము, ప్లస్ సంతలో ఉంటాం.
ఓకే ఓకే చూడొచ్చు.
ఎక్కడ మనకి ఎక్కడ వర్కౌట్ అయితే అక్కడ ఉంటాం మనం. మనం అట్లా
అదే మనకి చూడొచ్చు. అంటే ఒకటే సంత అంటే మహారాష్ట్ర నుంచి వచ్చా మనకి ఇక్కడ.
మహారాష్ట్ర నుంచి వెళ్ళి వస్తాయి.
ఓకే చూడొచ్చు.
ఇంతమందికేమో తమిళనాడుకి వెళ్ళి చింతామణికి వెళ్ళి వస్తుండే.
ఓకే,
ఇప్పుడు మనకు పడుతున్నది కాబట్టి మనం మహారాష్ట్రకి వెళ్ళి తీసుకొస్తున్నాం.
మహారాష్ట్ర తీసుకొస్తారు. ఓకే, ఇది తొంభై ఐదు వేలు చెప్తున్నాం.
క్వాలిటీ
ఫ్రెండ్స్ చూడొచ్చు, పొడుగు నరాలు చూడండి, కొంచెం ముందుకెళ్ళానా? పొడుగు నరాలు చూడండి ఎట్లున్నాయి చూడండి. మనకైతే మనకైతే ఇప్పుడు మూడు రూపాయలు అయితే ఎంతవరకు ఇస్తానో ఒక మాట.
పొద్దుగాల పదమూడు లీటర్ పాలు విన్నాం.
ఓకే, పదమూడు లీటర్లు. ఓకే, మంచి పాలు చూడొచ్చు మనకైతే. మంచి పాలు కూడా పదమూడా?
పది పదకొండు ఇస్తుంది.
ఓకే చూడొచ్చు.